హనుమకొండ కాకతీయ జంతు ప్రదర్శనశాలలో కొత్తగా తెల్లపులి సందడి చేస్తోంది. వనమహోత్సవం సందర్భంగా అటవీశాఖ మంత్రి కొండా సురేఖ ఎన్క్లోజర్లోకి తెల్ల పులిని వదిలారు. పాఠశాల విద్యార్థులతో కలిసి మంత్రి ఈ వేడుకలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ ప్రధాని సూచన మేపకు తల్లి పేరిట మొక్కలు నాటాలంటూ మంత్రి కొండా సురేఖ సూచించారు.
ఇది ప్రజల్లోకి వెళ్ళాలి, ఎందుకంటే హైదరాబాద్ తర్వాత పెద్ద జూ ఇది. ఇక్కడ నుంచి మన వాళ్ళు చాలామంది హైదరాబాద్కి వెళ్తూ ఉంటారు. మనం వరంగల్ జూనే ఒక పర్యాటకుల కేంద్రంగా మార్చినట్టయితే స్కూల్ పిల్లలు ఇక్కడికే వచ్చి ఇక్కడే చూసి వెళ్ళే విధంగా మేము దీన్ని ఇంకా మోడర్నైజ్ చేసి ప్రజలకు అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఆఫీసర్స్ కూడా చాలా ఇంట్రెస్ట్ తోటి ఈ జూ డెవలప్మెంట్ కోసం పనిచేస్తూ ఉన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఏది అవసరమైనా కూడా అది ఫారెస్ట్ మినిస్టర్గా నేను నా యొక్క సహకారం 100% కూడా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. చెట్లను పెంచండి, అమ్మ పేరు మీద ఒక చెట్టు అని ఒక ప్రధానమంత్రి గారు ఎట్లా అన్నారో అదే పద్ధతిలో మేము 18 కోట్ల చెట్లకు ఈసారి మేము టార్గెట్ పెట్టుకున్నాము. లాస్ట్ టైం 95% రీచ్ అయ్యాము. ఈసారి 100% రీచ్ అవ్వడానికి కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము.